అండి, నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం సుధాకర్ సిల్క్స్ అయితే వచ్చామండి. మనకి సుధాకర్ సిల్క్స్లో ఎన్ని వీడియోస్ చేసామో లెక్కే లేదు. బట్ ఏంటంటే gadwal sarees అండి, మనం టూ ఇయర్స్ నుంచి చేస్తున్నాము. వీటికి వచ్చిన రెస్పాన్స్ అయితే ఏ శారీస్కి రాలేదండి. సుధాకర్ సిల్క్స్ అంటే gadwal sarees, gadwal sarees అంటే సుధాకర్ సిల్క్స్ లాగా అయిపోయింది. అండ్ గద్వాల్ శారీస్లో అండి అందరూ కూడా seven thousand, eight thousand, ten thousand, fifteen thousand పెట్టి కొనుక్కోలేరు కాబట్టి అందరికీ అందుబాటు ధరల్లో ఉండాలని ఇవి వచ్చేసి ఎంత అండి సుధాకర్ గారు?
Two thousand five hundred madam.
Okay, ఇవి వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇవన్నీ ఏంటంటే వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. ఇదిగోండి ఇవన్నీ కూడా ఎన్ని కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయో చూడండి. అండ్ ఇంకోటి ఏంటంటే విత్ బ్లౌజ్ శారీస్ కూడా తీసుకొచ్చారండి సుధాకర్ గారు. ఇదిగోండి ఇవన్నీ వచ్చేసి విత్ బ్లౌజ్. ఇవెంతండి?
ఇవి three thousand two hundred madam.
Okay, ఇవి వచ్చేసి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. శారీస్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. ఫుల్ వీడియోలో అయితే మన వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ప్రతిసారి కూడా ఓపెన్ చేసి మీకు తెలియాలన్న ఉద్దేశంతో ప్రతిసారి కూడా ఓపిక్గా ఓపెన్ చేసి చూపిస్తారండి. దీనికి చాలా టైం తీసుకుంటుంది. అయినా కూడా తనకేంటంటే సుధాకర్ గారికి బిజినెస్ మీద చాలా ఇంట్రెస్ట్ అండి. దానివల్ల ఏంటంటే చాలా ఓపిక్గా చాలా టైం తీసుకుని ప్రతి చీర, ఈ చీరలు ఓపెన్ చేస్తే ఇవి మడత పెట్టడానికి చాలా టైం పడుతుందండి, చాలా రిస్క్తో కూడుకుంది. అయినా సరే మన కస్టమర్స్ కోసం ప్రతిసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తూ ఉంటారండి. సో తప్పకుండా వీడియో ఫుల్ వీడియో చూసి ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. వీళ్ళ ఒక శారీ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి విత్ బ్లౌజ్ శారీ అండి. మంచి రిన్ బ్లూ అండి. బ్లూకి వచ్చేసి బ్లాక్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది విత్ బ్లౌజ్ అండి. ఇదిగోండి ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ వచ్చేసి మనకి బార్డర్ వచ్చేసరికి ఇదిగోండి ఇది టెంపుల్ డిజైన్ వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్కి పెద్ద బార్డర్ ఇచ్చారు. అండ్ శారీ అంతా కూడా మనకి ఇదిగోండి పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది మనకి. ఇదిగోండి అంచుకు వచ్చేసరికి ఇలాంటి బార్డర్ ఇస్తారు. ఇది వచ్చేసి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. శారీ అయితే చాలా బాగుంది. ఇవే కాకుండా ఇంకా అన్నీ ఉన్నాయి, అన్నీ కూడా డీటెయిల్గా చూద్దామండి.
నమస్తే అండి, welcome to Sudhakar Silks, Kothapet, Hyderabad అండి. అడ్రస్ మెన్షన్ చేస్తానండి. కొత్తపేట మనకు victoria memorial metro station ఉంది. మెట్రో పిల్లర్ నెంబర్ పదహారు వందల ఇరవై రెండు, వన్ సిక్స్ డబల్ టూ pillar నెంబర్కి ఆపోజిట్ లైన్లో మన షాప్ ఉంటుంది. మనది కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. మీకు అందరికీ తెలిసిన విషయమే, కొత్తగా చెప్పనవసరం లేదు. బెస్ట్ ప్రైస్ తోటి బెస్ట్ క్వాలిటీ మనం చూపిస్తున్నామండి. క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా మంచి క్వాలిటీ చూపిస్తూ అంతకు మించిన ప్రైస్ అండి, బెస్ట్ ప్రైస్లో హోల్సేల్ ప్రైస్లో మనం ఇస్తుంటామండి. ఈరోజు చూడబోయే sarees అండి, మీకు అందరికీ తెలిసిన విషయమే, కొత్తగా చెప్పనవసరం లేదు. Pure handloom Gadwal cotton sarees అండి. ఎక్స్క్లూజివ్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. gadwal sarees అంటే సుధాకర్ సిల్క్స్, సుధాకర్ సిల్క్స్ అంటే gadwal sarees అండి. అంత రెస్పాన్స్ ఉందండి మన కస్టమర్స్ దగ్గర నుంచి. ఏంటంటే ప్రతి కస్టమర్ మన దగ్గర పర్చేజ్ చేసిన కస్టమర్ రిపీట్ మళ్ళీ పర్చేజ్ చేస్తున్నారు. ఎందుకంటే క్వాలిటీ బాగుందండి. ఈ ప్రైస్కు మార్కెట్లో ఎక్కడ దొరకలేవండి, మేము చాలా చూసాం. కానీ ఈ క్వాలిటీకి ఈ ప్రైస్ ఎక్కడ మార్కెట్లో ఎవరు ఇస్తలేరండి. బెస్ట్ ప్రైస్ ఇస్తున్నారు, బెస్ట్ క్వాలిటీ చేస్తున్నారండి. మీరు ఇలాగే మెయింటైన్ చేయండి, క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా మంచి క్వాలిటీ తయారు చేయించండి. చాలా బాగున్నాయి sarees. చాలామంది మనకు కాల్ చేసి చెప్పడం, షాప్కి విజిట్ చేసిన కస్టమర్స్ కూడా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు మనకు పాజిటివ్గా. అంది అది దృష్టిలో పెట్టుకొని మంచి కలర్ కాంబినేషన్స్ కొత్తగా క్రియేషన్ చేయించామండి. ప్యూర్ హ్యాండ్లూమ్ sarees అండి. శారీ చూస్తుంటే చాలా లె కొంచెం లెంతీగా వస్తుందండి వీడియో అయితే, ఎందుకంటే sarees అన్ని ఓపెన్ చేసి చూపించాలి కాబట్టి ఓపెన్ చేసి చూపిస్తేనే శారీ అనేది మనకు క్లారిటీగా తెలుస్తుందండి. ఇలా హోల్డింగ్లో చూస్తే మిడిల్ పార్ట్లో ఈ జరీ బుట్టి ఉందా, ఏ బుట్ట ఉంది, ఫ్లవర్ ఉందా, మ్యాంగో బుట్ట ఉందా, ఏ డిజైన్ మనకు తెలియదు కాబట్టి ప్రతి చీర చక్కగా ఓపెన్ చేసి కలర్ కాంబినేషన్ ఎలా ఉందో మెన్షన్ చేస్తాను. బెస్ట్ హోల్సేల్ ప్రైస్ కూడా మీకు ప్రైస్ మెన్షన్ చేస్తానండి. sarees మనం చూసేద్దాం. ఫస్ట్ కలర్ చూస్తున్నామండి, చక్కటి కలర్ అండి, మస్టర్డ్ కలర్ అండి. మస్టర్డ్ కలర్ కూడా మంచి గంధం కలర్ వస్తుంది కానీ ఆ షేడ్ వస్తుంది. విత్ మెజెంటా కలర్ కాంబినేషన్ తోటి విత్ కాంట్రాస్ట్ బార్డర్ తీసుకున్నాం. కంచి బార్డర్ వస్తుందండి. అటు లెంత్ బార్డర్ కాకుండా స్మాల్ బార్డర్ కాకుండా మీడియం బార్డర్, అందరూ ఇష్టపడే స్టైల్ బార్డర్ అండి. చక్కగా టెంపుల్ డిజైన్ వస్తుంది. ఈ టెంపుల్ డిజైన్ పైన మనకు విత్ స్టిచ్చింగ్ బార్డర్ వస్తుంది. గద్వాల్ కాన్సెప్ట్ అంటే అదే అండి, కంపల్సరీ మనకు స్టిచ్చింగ్ బార్డర్ అని రావాలి. విత్ కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు వస్తుంది, వన్ మీటర్ పళ్ళు. Mustard with magenta colour combination అండి. కాటన్లో కూడా ఇది ప్రీమియం కాటన్ అండి. మామూలుగా రెగ్యులర్గా మీరు గద్వాల్ కాటన్ మీరు చూస్తూనే ఉంటారు, కానీ మామూలు కాటన్ ఉంటుందండి. ప్రీమియం క్వాలిటీ అంటే స్పెషల్ క్వాలిటీ అండి. Hundred by one twenty counts. మన శారీ వేర్ చేసినా కూడా చక్కగా కొంచెం షైనింగ్ లాగా ఉంటుందండి. మన శారీ చూస్తే కాటన్ శారీ ఎవరు ఎక్స్పెక్ట్ చేయరండి, అంత బాగుంటుంది శారీ అయితే. ఇది ఈ శారీ బెస్ట్ ప్రైస్ అండి, only two thousand five hundred rupees, రెండు వేల ఐదు వందల రూపాయలు. ఈ చక్కటి కలెక్షన్స్ ఉన్నాయండి. ఈ కలెక్షన్స్ ఎవరు మిస్ చేసుకోవద్దండి. మంచి కలర్ చార్ట్ ఉన్నవి. ఒక కలర్ చూస్తుంటే ఇంకా అంతకు మించిన కలర్స్ వస్తుంటాయండి. పెసర green with snuff colour combination, off white with pink colour, two thousand five hundred rupees అండి. ఇవి వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ పీస్ మ్యానుఫ్యాక్చర్ లేదండి, వితౌట్ బ్లౌజ్ sarees ఇవి చూసేది మనం అన్ని. రెండు వేల ఐదు వందల రూపాయలు అండి sari cost. Ananda blue with red colour combination, lemon yellow with Ananda blue. Colour చూడండి ఎంత బాగున్నది చూడండి. కలర్ చార్ట్ అయితే సూపర్ ఉంటాయండి కలర్స్ అయితే. Off white with magenta colour, పెసర గ్రీన్ విత్ మెజెంటా కలర్. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ ఇలా ఓపెన్ చేసినప్పుడే మీరు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్ ఉందని ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఎందువల్లంటే కలర్ కాంబినేషన్ కానీ మనం డిజైన్ కానీ మిడిల్ పార్ట్లో సేమ్ శారీ డిస్పాచ్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి ఇలా ఓపెన్ చేసినప్పుడు మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ మీరు వాట్సాప్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉందండి. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా చక్కగా పంపిస్తాము. ఒకవేళ మనం ఉన్న ప్లేస్కి కొరియర్ కానీ అవైలబుల్ లేకపోతే బై ఇండియన్ పోస్ట్ ద్వారానే పంపిస్తామండి.
Cream colour అండి. క్రీమ్ అంటే మనకు బిస్కెట్ కలర్ వస్తుందా, బిస్కెట్ కలర్కి red colour combination. Two thousand five hundred rupees అండి శారీ కాస్ట్ వచ్చి హోల్సేల్ ప్రైస్ అండి. ఈ ప్రైజు ఈ క్వాలిటీ ఇంపాసిబుల్ అండి, ఎక్కడ దొరకదండి. మన సొంత ప్రొడక్షన్ కాబట్టి క్వాలిటీ కూడా చక్కగా మంచి క్వాలిటీ చేపిస్తున్నాము. ఇది చూడండి, పిస్తా గ్రీన్ అండి, లైట్ పిస్తా గ్రీన్కి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్. ఇది డిఫరెంట్ కలర్ అండి. ఇటు మనం గ్రే కలర్ అని చెప్పనీకి లేదు, కొంచెం గ్రీన్ చెప్పలేదండి. కలర్ కాంబినేషన్ నేను మెన్షన్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే ఇప్పుడు గ్రే కలర్ అని చెప్పాను అనుకోండి, అరే మీరు వీడియోలో మీరు గ్రే కలర్ చెప్పారండి, మేము గ్రే కలర్ అని తెప్పించుకున్నాము, ఇది కలర్ వేరే షేడ్ వచ్చిందని చెప్పేసి మీకు అట్లా డౌట్ ఉంటుంది. కాబట్టి ఒకసారి మీరు పిక్ తెప్పించుకోండి. ఈ సారీ నచ్చితే మీకు పిక్ తెప్పించుకుంటే మీకు క్లారిటీ తెలిసిపోతుంది కలర్ కాంబినేషన్ అది. అప్పుడు మీకు నచ్చితే పర్చేజ్ చేసుకోండి. Tomato red with snuff colour. బల్క్లో క్వాలిటీస్ ఎంత క్వాలిటీగా ఉంటుందండి. హండ్రెడ్ sarees కావాలన్నా, మీకు ఫిఫ్టీ sarees కావాలన్నా, ట్వంటీ sarees కావాలన్నా, టూ హండ్రెడ్ sarees స్టాక్ ఎప్పుడు మన దగ్గర ఉంటుందండి. స్టాక్ అయితే ఎప్పుడు మన దగ్గర ఓన్ ప్రొడక్షన్ కాబట్టి వీక్లీ స్టాక్ వస్తూనే ఉంటుంది. ఐటమ్ అయితే మన గద్వాల్ కాటన్ sarees మీకు హోల్సేల్గా కావాలన్నా కూడా రీసెలర్స్ కూడా ఒకసారి కాంటాక్ట్ చేయండి. పెసర green with snuff colour, light grey colour అండి, గ్రేయిష్ బ్లూ కలర్కి magenta colour combination. Two thousand five hundred rupees అండి శారీ కాస్ట్ వచ్చేసరికి. ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకుంటే షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా ఉంటుంది. లేదా డైరెక్ట్గా షాప్ విజిట్ చేస్తే సేమ్ ప్రైస్ ఉంటుందండి. ప్రైస్ ఏమాత్రం వేరియేషన్ ఉంటుంది. సేమ్ ఇప్పుడు మన వీడియోలో ఏ ప్రైస్ చెప్పామో అదే ప్రైస్ మనం ఇవ్వగలుగుతాము. మస్ట్ మస్టర్డ్ కలర్ అండి, మస్టర్డ్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్. ఇది డిఫరెంట్ కలర్ అండి, వైన్ కలర్కి పెసర green colour combination. Lemon yellow with ఆనంద బ్లూ. కలర్స్ బాగున్నాయి కదండి. కలర్ చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంది, అంత మంచి కలర్ చార్ట్ వచ్చాయండి. కలర్ చార్ట్ అయితే ఆనంద blue with red colour, Grey colour అండి, కొంచెం గ్రేలో డిఫరెంట్ షేడ్ అండి. ఇది చూడండి క్లాత్ చూడండి ఎంత బాగుందండి, ఫినిషింగ్ కానీ జరీ కానీ అసలు కాటన్ శారీ అని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరండి. అంటే కాటన్ కాదని మీ లేని సిల్క్ మిక్స్ ఏమన్నా ఉంటుందా అండి అని డౌట్ ఉండొచ్చు. సిల్క్ మిక్స్ ఏమి ఉండదండి, మిక్సింగ్ అయితే ఏముండదు. కాటన్లోనే మనం ప్రీమియం కాటన్ వాడాం కాబట్టి బెస్ట్ క్వాలిటీ ఇంత చక్కగా వస్తుందండి క్లాత్ అయితే. అంటే కొంతమంది డౌట్ వచ్చి సిల్క్ మిక్స్ ఉంటే మాకు బాగుంటుందండి, ప్యూర్ కాటనే కావాలండి అని కొంతమంది కాల్ చేసి అడుగుతున్నారు. ఎందుకంటే శారీ ఇంత నైస్గా వస్తుంది, క్లాత్ మంచి షైనింగ్ ఉంది కాబట్టి ఇంట్లో సిల్క్ మిక్స్ కానీ ఆర్ట్ సిల్క్ కానీ ఏమీ మిక్సింగ్ ఉండదండి. హ్యాండ్లూమ్లో అట్లా మిక్సింగ్ చేయడానికి కాదు, పవర్ లూమ్లో అయితే అట్లా మిక్స్ చేయొచ్చు. హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ కాబట్టి ప్యూర్ కాటన్ బై కాటన్, కాటన్లో ప్రీమియం కాటన్ అండి. ఇది చక్కటి కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది కలర్ అయితే. పెసర green with red colour combination, two thousand five hundred rupees అండి శారీ కాస్ట్ వచ్చేసరికి. Cream with red colour. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి ప్లీజ్. మీరు స్కిప్ చేస్తే మీరు కలర్స్ మీరు మిస్ అవుతారండి. అంటే కొన్ని కలర్స్ చూసి ఇన్ని కలర్స్ చాలు కదా మనం ఇల్లు ఇల్లు సెలెక్షన్ చేసుకుంటామంటే అనుకోవద్దు. కలర్స్ మొత్తం చూడండి, వీడియో మొత్తం చూడండి, చూస్తే అందులో బెస్ట్ కలర్ మనకి ఏ కలర్ కావాలో చూసి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుంది శారీ అయితే, డిఫరెంట్ కలర్ అండి, కొత్త కలర్ చేపించాం. నెమలి పింఛింగ్ కలర్ అండి, నెమలి పింఛింగ్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్. పింక్ అండి, rani pink with green colour combination. Parrot green with magenta colour. ఇది డిఫరెంట్ కలర్ అండి, కలర్ కూడా కొంచెం కొత్త క్రియేషన్ అండి, కొంచెం నియరెస్ట్ సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లా కనిపిస్తుంది. ఇది ఒక మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, గ్రేష్ కలర్ అండి. ఇది perfect colour, grey colour with red colour combination. పళ్ళు రిచ్ పళ్ళు, శారీ మొత్తం బుట్టి వస్తుంది, చక్కటి బుట్టి వస్తుందండి. Lemon yellow with magenta colour. మీకు లెమన్ ఎల్లో కనీసం ఇంచుమించు మనకు ఫోర్ కలర్స్ దానికి చూసామండి, కానీ బార్డర్స్ మనకు చేంజ్ ఉంటుందండి. Lemon yellow with Anand blue ఉంది, గ్రీన్ ఉంది, మెరూన్ ఉంటుంది, ఇట్లా మెజెంటా కలర్ ఉంది కాబట్టి సేమ్ కలర్ ఉన్నా మీరు కలర్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నారండి. అంటే కొంతమంది కలర్ కాంబినేషన్స్ కొంతమంది ఇష్టపడతారు కాబట్టి మీకు సేమ్ కలర్ ఉన్న రిపీట్గా చూపిస్తున్నాను. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ మీరు పర్చేస్ చేసుకోండి. Parrot green with red colour combination చాలా బాగుందండి, bright colour combination.
Cream with పెసర green colour combination, Rama blue with red colour, చక్కటి గంధం కలర్ అండి. గంధం కలర్కి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్. రెండు వేల ఐదు వందల రూపాయలండి. ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇంత చక్కటి కలర్స్, కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఒక పీస్ చూస్తుంటే ఇంకొక పీస్ దానికి మించిన కలర్ మనం చూస్తూనే ఉన్నాము. మంచి డిఫరెంట్ కలర్ అండి, లైట్ షేడ్, చాలా బాగుంది కాంబినేషన్ అయితే. పళ్ళు రిచ్ పళ్ళు. ఇది డిఫరెంట్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ మెన్షన్ చేయలేకపోతున్నా అండి. కలర్ కాంబినేషన్ చాలా కొత్తగా కాంబినేషన్ చాలా బాగుంది. ఆనంద బ్లూ విత్ రాయల్ బ్లూ, పెసర గ్రీన్ విత్ మెజెంటా కలర్. ఇన్ని కలర్ చార్ట్ ఎక్కడ చూస్తుంటారండి మీరు చూస్తుంటారండి. ఎందుకంటే మన సొంత ప్రొడక్షన్ కాబట్టి కలర్స్ కూడా ఎప్పటికప్పుడు క్వాంటిటీ మనం తయారు చేపిస్తుంటామండి. బయట మనం ఎక్కడ పర్చేజ్ చేస్తుంటే మన సొంత మొగ్గాల చీరలే మనం చూపిస్తున్నామండి. ఇది చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది చీర అయితే. చక్కటి బిస్కెట్ కలర్కి red colour combination, off white with red colour, mustard కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్. ఇది డిఫరెంట్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ కొత్త కాంబినేషన్ ఇది. gadwal sarees మీకు కావాలంటే డైరెక్ట్గా మన షాప్కి వచ్చేసేయండి. ఎక్కడ మీరు చూడవసరం లేదండి. మన షాప్కి వచ్చేస్తే మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి. ఏ కలర్ తీసుకోవాలని చెప్పి మీకే కన్ఫ్యూజ్గా ఉంటుంది, అంత క్వాంటిటీ ఉంటుంది మన దగ్గర స్టాక్ అయితే. ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి. గ్రే విత్ స్నఫ్ కలర్ అండి, గ్రేయిష్ బ్లూ, గ్రే విత్ గ్రేకి గ్రేయిష్ బ్లూకి స్నఫ్ కలర్ కాంబినేషన్, కాఫీ పొడి కలర్ అండి.
Cream with red colour combination. ఇది రోమా గ్రీన్ అండి, Rama green with red colour combination. Parrot green with red colour. Super ఉందండి కలర్ కాంబినేషన్ అయితే. రెండు వేల ఐదు వందల రూపాయలు అండి ఈ బ్యూటిఫుల్ కలెక్షన్. చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నవి. ఏ కలర్కి ఆ కలర్ చాలా డిఫరెంట్గా కనిపిస్తున్నాయి చూడండి. Royal blue with green colour అండి, పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్. పెసర గ్రీన్ కాదండి, ప్యారెట్ గ్రీన్ అండి. పెసర గ్రీన్ కాదు ఇది, ప్యారెట్ గ్రీన్ కలర్. నెమలి పింఛం బ్లూ కలర్, నెమలి పింఛం బ్లూ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్. ఇంకా ఏంటి ఇన్ని కలర్స్ ఇంకా చూపిస్తూనే ఉన్నారు అనుకుంటున్నారా? ఇంకా కలర్ చార్ట్ చాలా ఉన్నాయండి. అన్ని కలర్స్ చూపించాలని ఉద్దేశంతో అన్ని క్లియర్గా ఓపెన్ చేసి చూపించుకుంటూ వస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి ప్లీజ్. ఎంత బాగున్నాయి చూడండి కలర్స్ అయితే, ఎక్సలెంట్గా ఉన్నాయండి sarees అయితే. Colours cream with red colour combination, పెసర గ్రీన్ విత్ రెడ్ కలర్ అండి. ఇది డిఫరెంట్ కలర్ కాంబినేషన్. మంచి కలర్ చార్ట్ ఉన్నాయండి, కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. Pista green with magenta colour, చక్కటి బ్లూ కలర్ అండి ఇది. అంటే బ్లూ అంటే మనకు నేవీ బ్లూ రాదండి, మనకు కొంచెం డిఫరెంట్ షేడ్ అండి. Blue with red colour combination. Pink with royal blue, చక్కటి రాణి పింక్ అండి, rani pink with royal blue. Lemon yellow with ఆనంద బ్లూ.
పెట్టుబడులకైనా చాలా చక్కగా ఉంటుందండి. gadwal sarees అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరు ఉండరండి, ప్రతి ఒక్కరు ఇష్టపడతారు. ఎందువల్లంటే అంత బ్రాండెడ్గా ఉంటుంది gadwal sarees అనేది. ఎప్పుడు మన శారీ వేర్ చేసినా చక్కగా డిగ్నిఫైడ్గా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఇష్టపడతారు. కాబట్టి పెట్టుబడులకైనా మీకు ఈ బడ్జెట్లో కావాలంటే తప్పకుండా మీరు పర్చేజ్ చేసుకోండి. క్వాంటిటీ అయితే చక్కగా ఉంటుందండి sarees అయితే. క్రీమ్ విత్ రాయల్ బ్లూ ఎంత బాగున్నాయి చూడండి sarees అయితే. పిస్తా గ్రీన్ విత్ మనకు మెజెంటా కలర్ వస్తుంది. కలర్స్ బాగున్నాయి కదండి. శారీ చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉందండి sarees అయితే. ఇది different colour, green with royal blue, mustard with red colour combination, పెసర green with red colour, grey with red colour combination అండి. శారీ చూడండి ఎంత చక్కటి కలర్స్ అని ఒకసారి రిపీట్ చూడండి. కలర్స్ అయితే ఎంత చక్కగా ఉన్నాయి, కలర్స్ చార్ట్ అయితే చాలా బాగున్నాయండి sarees అయితే. ఒక కలర్కి మించిన కలర్ ఒక కలర్ కాంబినేషన్ మనం క్రియేషన్ చేపించాం. ఇప్పుడు మనం చూసిన sarees అన్ని two thousand five hundred rupees sarees అండి. గద్వాల్ ప్యూర్ హ్యాండ్లూమ్ ప్యూర్ మనకు కాటన్ అండి. ఇది కాటన్ కూడా ప్రీమియం కాటన్ వాడాం కాబట్టి ఇంత మంచి కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా వచ్చాయండి. ఈ కలర్ ఈ కలర్స్ కాంబినేషన్స్ ఎవరు మిస్ చేసుకోవద్దండి. మీకు వాంటెడ్లు ఉంటే తప్పకుండా ఇమీడియట్గా మీరు వీడియో చూడగానే పర్చేజ్ చేసుకోండి. ఇందులోనే విత్ బ్లౌజ్ క్రియేషన్ చేపించామండి. గద్వాల్ కాటన్లోనే విత్ బ్లౌజ్. కొంతమంది బ్లౌజ్ కూడా చేయించండి చాలా బాగుంటాయండి. మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ తీసుకుంటే మాకు కాటన్ సిల్క్ దొరుకుతుంది కానీ బట్ హ్యాండ్స్కి మనకు బార్డర్ రాదు కదండి. హ్యాండ్స్కి బార్డర్ ఉంటే చిన్న చిన్న అకేషన్స్ వాడుకొని చాలా చక్కగా ఉంటుందని చెప్పేసి చాలామంది రిక్వెస్ట్ చేస్తారండి మన కస్టమర్స్ అందరూ. వాళ్ళందరి కోసం మీ అందరి కోసం విత్ బ్లౌజ్ sarees కూడా క్రియేషన్ చేయించామండి, మ్యానుఫ్యాక్చరింగ్ చేయించాం. ఆ విత్ బ్లౌజ్ sarees ఎలా ఉన్నాయో చక్కగా ఓపెన్ చేసి అవి కూడా బెస్ట్ ప్రైస్ ఎలా ఉందో మీకు చెప్తానండి. గద్వాల్లో మనం విత్ బ్లౌజ్ sarees చూపిస్తామని చెప్పేసి ఇది విత్ బ్లౌజ్ అండి. శారీ ఆనంద బ్లూ కలర్ వస్తుంది. శారీ మీకు ఇలా చూపిస్తాను, మీకు క్లియర్గా తెలుస్తుంది.
ఇదిగోండి శారీ ఆనంద బ్లూకి చక్కటి black colour combination, middle part చక్కగా ఫ్లవర్ డిజైన్ తోటి జరీ బుట్టీస్ తీసుకున్నాం. విత్ కాంట్రాస్ట్ బ్లాక్ కలర్ చక్కగా టెంపుల్ డిజైన్ వస్తుంది. బార్డర్ పైన చక్కగా టెంపుల్ డిజైన్ తీసుకున్నామండి. శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. ఒకసారి పళ్ళు కూడా చూపిస్తాను మీకు. పళ్ళు బ్లౌజ్ ఎలా వస్తుందో చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది పళ్ళు, వన్ మీటర్ పళ్ళు. ఇది చక్కటి బ్లౌజ్ అండి. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్. సరే మీకు ఇది ఇది బ్లౌజ్ పీస్ అండి. కాంబినేషన్ మనకు శారీకి మనకు బ్లౌజ్కి ఇలా వస్తుంది. ఇదిగోండి, బాగుంది కదండి కాంబినేషన్ అయితే, ఎక్సలెంట్గా ఉందండి. ఎవరు పర్చేజ్ చేస్తారు కానీ ఈ కలర్ కాంబినేషన్ చాలా చక్కటి కలర్ కాంబినేషన్. యాక్చువల్ మనకు ఆనంద బ్లూకు పింక్ మెరూన్ అట్లా చూస్తుంటాం కదా, బ్లాక్ కలర్ కాంబినేషన్ కొంతమంది రిక్వెస్ట్ చేస్తారండి, బ్లాక్ బార్డర్ చేయించండి గద్వాల్లో చాలా బాగుందని చెప్పేసి. ఇట్లా బ్లాక్ బార్డర్స్ మనం కొన్ని కలర్స్ మీద క్రియేషన్ చేయించామండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి బెస్ట్ ప్రైస్ అండి, just three thousand two hundred rupees, మూడు వేల రెండు వందల రూపాయలు. ఈ చక్కటి గద్వాల్ హ్యాండ్లూమ్లో ప్రీమియం కాటన్లో విత్ బ్లౌజ్ శారీస్ మనం క్రియేషన్ చేయించాం. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లో కలర్ చార్ట్ ఎలా ఉన్నాయో క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ శారీ చూసారు కదా, చాలా బాగుంది. దీనిలో కలర్ చార్ట్ సూపర్ కలర్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి క్లియర్గా చూపిస్తాను చూడండి. క్రీమ్ కలర్ అండి, క్రీమ్ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది చూడండి శారీ అయితే. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ పీస్, ఇది బ్లౌజ్. మూడు వేల రెండు వందల రూపాయలండి. విత్ బ్లౌజ్ కావాలంటే విత్ బ్లౌజ్ పర్చేజ్ చేసుకోండి. లేదు మనకు బ్లౌజ్ అవసరం లేదండి, మాకు వితౌట్ బ్లౌజ్ కావాలంటే వితౌట్ బ్లౌజ్ శారీస్ మీకు నచ్చిన ఐటమ్ మీరు పర్చేజ్ చేసుకోండి. ఆన్లైన్ ద్వారా సరే ఆఫ్లైన్ సరే మీ ఇష్టం అండి, మీ చాయిస్ అది. నేనైతే కలర్స్ అన్నీ క్లియర్గా ఓపెన్ చేసి చూపించేస్తున్నాను. ఇంకా సెలెక్షన్ వరకు ఇంకా మీ చాయిస్ అండి, మీకు ఏ కలర్ కావాలన్నా ఆ కలర్ మీరు పర్చేజ్ చేసుకోండి. ఇప్పుడు మనం చూసే శారీస్ అన్ని విత్ బ్లౌజ్ శారీస్ అండి. మూడు వేల రెండు వందల రూపాయలు, three thousand two hundred rupees. మంచి baby pink with Rama green అండి. మస్టర్డ్ విత్ ఆరెంజ్ కలర్ అండి, చాలా బాగుంది శారీ అయితే. రాయల్ బ్లూ విత్ పెసర గ్రీన్, పిస్తా green with orange colour with blouse sarees అండి. ఇప్పుడు మనం చూసే శారీస్ అన్ని మూడు వేల రెండు వందల రూపాయలు అండి. ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయండి ఇందులో కూడా. లెవెండర్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్.
Pink with black colour. ఈ gadwal sarees మనకు చాలా మంచి రెస్పాన్స్ వస్తుందని మన కస్టమర్ దగ్గర నుంచి. మీరు వీడియో చూడగానే నచ్చిన కలర్ కాంబినేషన్ ఇమీడియట్గా మీరు పర్చేజ్ చేసుకోండి, లేట్ చేయదండి. లేట్ చేస్తే మనకు అనుకున్న కలరు ఉండకపోవచ్చు అండి. అది ఎందుకంటే ఆన్లైన్లో చాలా మంచి రెస్పాన్స్ ఉందండి ఈ గద్వాల్ శారీస్కి అయితే. ఎందుకంటే మార్కెట్లో ఎక్కడా దొరుకుతలేవండి, హ్యాండ్లూమ్ ప్రొడక్షన్ చాలా తక్కువ అయిపోయింది. అంతా పట్టు గద్వాలు, సీకో గద్వాలు అలా తయారు చేస్తుంది కాబట్టి కాటన్ తయారు చేసే చాలా తక్కువ అయిపోయిందండి. వీవర్స్ అయితే మన సొంత వీవర్స్ కాబట్టి రిక్వెస్ట్ వల్ల ఈ కాటన్ శారీస్ అనేది మనం తయారు చేపిస్తున్నామండి వీవర్స్ తోటి. పెసర green with black colour, lemon yellow with Rama green, మంచి గంధం కలర్కి పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్, కనకాంబరం కలర్కి రోమా గ్రీన్, మంచి off white with black colour, off వైట్లోనే పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్. కొంతమంది బ్లాక్ బార్డర్స్ కొంతమంది ఇష్టపడరండి, కొంతమంది సెంటిమెంట్గా ఉంటుంది కాబట్టి బ్లాక్ బార్డర్ అంటే అలాంటి వాళ్ళు కూడా ఇట్లా కలర్ కాంబినేషన్స్ కూడా చేంజ్ చేస్తామండి. క్రీమ్ కలర్ ఇంట్రెస్ట్ ఉంటుంది కానీ బార్డర్స్ బ్లాక్ ఉంటుంది, అలా ఏం చేయాలని అందుకని కలర్స్ కూడా క్రీమ్ కలర్ కూడా బార్డర్ కలర్స్ చేంజ్ చేస్తాం చూడండి. పెసర గ్రీన్ చూసారు కదా, ఇంకోటి ఇంకో మరొక కలర్ కూడా చూస్తున్నాం చూడండి. క్రీమ్ విత్ రోమా బ్లూ అండి, సూపర్ ఉంది చీర అయితే. మూడు వేల రెండు వందల రూపాయలండి. చక్కటి కలెక్షను, కలెక్షన్ ఎవరు మిస్ చేయొద్దండి. మంచి కలర్ చార్ట్ వచ్చాయి అయితే. Baby pink with Rama green, Rama blue వస్తుందండి. పెసర green with black border, parrot green with royal blue అండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత చక్కటి కలర్స్ ఉన్నాయి. కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. అన్నీ విత్ బ్లౌజ్ sarees అండి. మూడు వేల రెండు వందల రూపాయలు with blouse sarees, without blouse sarees అయితే రెండు వేల ఐదు వందల రూపాయలు అండి. మీకు నచ్చిన ఐటమ్, నచ్చిన కలర్ కాంబినేషన్ స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా త్రూఅవుట్ వరల్డ్ వైడ్ ఎక్కడికైనా పంపిస్తామండి. లేదు నియరెస్ట్ ఉంటే షాప్కి తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసి డైరెక్ట్ ఫ్యాబ్రిక్ మీరు చూడొచ్చు. ఇంత మంచి క్వాలిటీ, ఇంత బెస్ట్ ప్రైస్ ఇస్తున్నారు మీకు అర్థమవుతుందండి.
షాప్కు తప్పకుండా విజిట్ చేయండి. మన దగ్గర ఈ gadwal sarees కాకుండా ఆల్ వెరైటీస్ అవైలబుల్ ఉంటాయండి. ఫ్యాన్సీ sarees దగ్గర నుంచి కంచి పట్టు sarees, gadwalpattu, handloom sarees all varieties available ఉంటాయి. తప్పకుండా విజిట్ చేయండి. నమస్తే అండి. మరొక బ్యూటిఫుల్ ఐటమ్ తోటి కలుస్తాను.